మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాలకు సంబంధించి నిపుణులు ఆసక్తికరమైన విశ్లేషణ చేస్తున్నారు. congress పార్టీ అధిష్టానం జార్ఖండ్కు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను ఎన్నికల వ్యవహారాల బాధ్యుడిగా చేయగా, పెద్ద రాష్ట్రమైన మహారాష్ట్ర బాధ్యతను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నారు. ఎన్నికల వేళ రేవంత్ పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించారు. తెలంగాణలో తమ ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందని అక్కడి ప్రజలకు వివరించారు. ముఖ్యంగా తెలంగాణలో ఎన్నికల వేళ తాము ఇచ్చిన 6 గ్యారంటీలను ఏడాది లోపే అమలు చేసి చూపించామని, bjp నేతలను తెలంగాణకు హెలికాప్టర్లో తీసుకెళ్లి మరీ తమ ప్రభుత్వ విజయాలను కళ్లకు కట్టినట్టు చూపిస్తామని పేర్కొన్నారు కూడా. ఎన్నికల ప్రచారంలో రేవంత్ చురుగ్గా పాల్గొన్నారు. అక్కడి పత్రికలన్నింటిలో తెలంగాణలో congress ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నింటినీ ఏకరువు పెడుతూ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా ఇచ్చారు. కేవలం ప్రకటనలకే 300 కోట్లు ఖర్చు చేశారన్న వార్తలు వచ్చాయి. ఇంత జరిగిన తర్వాత కూడా congress మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో సాధించిన స్థాయి ఫలితాలలో ఒక వంతు కూడా సాధించలేకపోయింది. 19 సీట్లు కూడా గెలుచుకోలేకపోయింది. congress కూటమి 55 సీట్లకే పరిమితమైపోయింది. bjp కూటమి మహారాష్ట్ర ఎన్నికల్లో సునామీయే సృష్టించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన దాదాపు అన్ని స్థానాల్లో కూడా congress ఓటమి చవిచూసింది. తెలుగు ఓటర్లు, ముస్లిం ఓటర్లు కూడా bjp కూటమికే పట్టం కట్టారు. అటు జార్ఖండ్లో సీన్ రివర్స్ అయింది. bjp కూటమి ఓటమి పాలైంది. ఇక్కడ ఎన్నికల వ్యవహారాల బాధ్యతలను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నిర్వహించారు. ఇక్కడ కూడా congress గ్యారంటీలను ప్రకటించినప్పటికీ గ్యారంటీల కంటే ఎక్కువగా కీలకమైన ఎన్నికల వ్యూహరచనలో congress సక్సెస్ అయిందని చెప్పాలి. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్పై అవినీతి ఆరోపణలు వచ్చినప్పటికీ, జైలుకు పంపించినప్పటికీ ఈ ఆరోపణలను జార్ఖండ్ ప్రజలు సీరియస్గా తీసుకోలేదు. మరోసారి హేమంత్ నాయకత్వానికే జై కొట్టారు. జార్ఖండ్లో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి భట్టి విక్రమార్క స్థానిక నాయకత్వంతో చర్చిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం అన్నట్టుగా వ్యవహరించారు. అక్కడి ఎన్నికల్లో సైతం తెలంగాణ విపక్షం brs ను, దాని అధినేత kcr ను తిట్టడంతోనే సరిపెట్టారు. సమయం, ప్రాంతం, సందర్భాన్ని బట్టి మాట్లాడాల్సిన సీఎం రేవంత్ తెలంగాణలో ప్రతి సమావేశంలో brs పై విమర్శలు గుప్పించినట్టే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలోనూ చేశారు. దీని ప్రభావం ఎంతమాత్రం ఎన్నికల మీద పడకపోగా కొన్ని నియోజకవర్గాల్లో నష్టం కూడా జరిగిందని అంచనా వేస్తున్నారు. మొత్తం మీద మహారాష్ట్ర లాంటి పెద్ద రాష్ట్రాల్లో congress పార్టీని రేవంత్ గెలుపు తీరానికి చేర్చలేకపోయారు.